ప్రజా సమస్యలను తెలుసుకోవడం, పరిష్కారంలోనూ తన మార్కును చూపిస్తు గడప గడపకు మహ్మద్ ఇమ్రాన్ ప్రచారం చేపట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలను శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి ఆదేశాలతో ప్రతి ఒక్క ఇంట్లో అందుతున్నాయా లేదని అడిగి తెలుసుకుంటున్నారు. పేద ప్రజలకు అండగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అందిస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇమ్రాన్కు వార్డు ప్రజలు స్వాగతం పలికి హారతులు ఇస్తూ ఆయన వెంట ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority secretary SME Ghouse, ward నాయకులు, మహిళలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మొహమ్మద్ ఇమ్రాన్ గారికి అక్కడ జగన్ అన్న, ఇక్కడ ఇమ్రాన్ అన్న, ఈ అన్నకి మన వార్డు కైలాసనగర్ జనాలందరూ కూడా మంగళహారతులతో స్వాగతం పలికినందుకు ఇక్కడ ఉన్నటువంటి హౌస్ ఓనర్స్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్యాన్ గుర్తుగా మీ ఓటేసి ఇమ్రాన్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గడప గడపకు కార్యక్రమాన్ని విచ్చేసిన మన వైఎస్ఆర్ సీనియర్ కార్యకర్తలు, సీనియర్ లీడర్స్కు, అలాగే మహిళా కార్యకర్తలు, మహిళా లీడర్స్కి, అలాగే మా అక్క చెల్లెమ్మలకి, అలాగే మా తోటి పుట్టిన అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి తల్లికి కృతజ్ఞత భావం తెలియజేసుకుంటూ ఇక్కడ ప్రతి ఒక్క అడుగడుగు కూడా ఈ హారతి నిజాలు ఇక్కడ గణేష్ మన Vinayaka house owners welfare association సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్క ఇల్లు కూడా నన్ను ఇంత మంచిగా ఆదరించి అభిమానించేందుకు మరింత మళ్ళీ ఇంకోసారి మరి ప్రమాణపూర్తిగా ఈ కైలాస్ నగర్ అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో నేను మీ వెంట ఉంటానని చెప్పేసి ప్రమాణంగా ఈ కైలాస్ నగర్ సాక్షిగా ఓనర్స్ అసోసియేషన్ తరఫున మళ్ళీ మేము మన వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ వార్డు అభివృద్ధికి, కైలాస్ నగర్ అభివృద్ధికి నా తోటి ఎంతవరకు సహాయ శక్తులు నేను ప్రయత్నించి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని వీళ్ళందరికీ తెలియజేసుకుంటూ మన హౌస్ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత.
అంటే ఈరోజు కైలాస నగర్లో ప్రతి వీధికి ప్రతి గడపకి వెళ్తుంటే మన అభ్యర్థి అయినటువంటి మహమ్మద్ ఇమ్రాన్ గారు ప్రతి ఒక్కరు కూడా ఆడపడుచులు అంతమంది కూడాను మంగళహారతులతో మా ఓటు మీకే, మరి మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మనసారా మన కైలాస నగర్లో ప్రజలంతమంది కూడా, అంటే ఆడపడుచులు అవని, అన్నయ్యలు అవని, పెదనాన్నలు అవని, ప్రతి ఒక్కరు కూడా వాడవాడలో మీ మన గుర్తే ఫ్యాను. మన అభ్యర్థి కూడా చక్కగా ఉన్నాడు, చాలా చక్కగా చక్కగా వాడు, చిరునవ్వు వాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. సో మీకే మా ఓటు అని చెప్పి జగన్ తర్వాత నువ్వు జగన్ లాగే కనిపిస్తావని ప్రతి కైలాస నగర్లో అంటుంటే మాకే ఉత్సాహం పొంగుకొచ్చి.